హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. సామాన్యులకు ఇది వింటే చాలా ఊరట కలుగుతుంది ఫ్రెండ్స్. అందరికీ ప్రయోజనకరమైన ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో భారీగా పెరిగిన బియ్యం ధరలు ఇప్పుడు చాలా తగ్గినాయి ఫ్రెండ్స్. కేంద్రము ఒక మంచి అప్డేట్ ఇచ్చింది. ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం, పేదలకు కేజీ బియ్యం 29 రూపాయలకే. దేశంలో బియ్యం కొరత ఏర్పడి ధరలు ఆకాశాన్నంటడంతో ధరలకు కళ్ళెం వేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భారత్ బ్రాండ్ పేరిట కిలో బియ్యాన్ని కేవలం 29 రూపాయలకు ఇవ్వనున్నారు. 9 రూపాయలకే విక్రయించాలని నిర్ణయించింది. ఈ సబ్సిడీ బియ్యాన్ని National Agriculture Cooperative Marketing Federation of India, NAFED, National Cooperative Consumer Federation, NCCF Kendriya Bhandar అవుట్లెట్ల ద్వారా విక్రయించనున్నట్టు తెలుస్తుంది. దీనిపై ఏ క్షణమైన అధికారిక ప్రకటన వెలువడుతుందని సీనియర్ ప్రభుత్వ అధికారి పేర్కొన్నారు. ఇప్పటికీ గోధుమ పిండి, పప్పు ధాన్యాలను భారత్ ఆటా, భారత్ దాల్ పేరుతో తక్కువ ధరలకే అందిస్తున్నారు. అయితే ఇది నిజంగా పేదల కోసం తీసుకొస్తున్న నిర్ణయమా లేక లోక్సభ ఎన్నికల స్టంటా అని సామాన్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఫ్రెండ్స్, అర్థమైందిగా ఫ్రెండ్స్, 29 రూపాయలకే బియ్యం అని. మరో అప్డేట్తో మేము ముందుంటాం friends. Please do subscribe more updates. Thank you.